Hi friends, SP PAKASALA స్వాగతం. బ్రెయిన్ కర్రీ చేయడానికి కావాల్సిన పదార్థాలు: బ్రెయిన్ 2 అండి. ఇవన్నీ చేసేసి చూపిస్తున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. టమాటాలు 2 చిన్న సైజు టమాటాలు అండి, 2 వేసుకొని వేగనివ్వాలి, ఫ్రై చేసుకోవాలి. కారం పొడి 1 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను, చిటికెడు పసుపు పొడి, ధనియా పొడి ధనియా పౌడర్ 1 స్పూన్ వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలిపెట్టాలండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. 2 బ్రెయిన్ క్లీన్గా కడిగి పెట్టుకున్నానండి, ఇది వేసుకోవాలి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బ్రెయిన్ కర్రీ రెడీ అయిందండి. పైన కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసేది మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొత్తగా చూసేవాళ్ళంటే నా ఛానల్ని. Chicken masala powder, garam masala powder ఇవన్నీ చేశానండి నా ఛానల్లో, చూడండి.